పాతకాలం జ్ఞాపకాలు. పల్లెటూరు, మట్టి రోడ్డు, చెట్ల నీడలో పిల్లలు ఆడుకుంటున్నారు. వృద్ధుడు ఇంటి ముందర కూర్చుని దూరంగా చూస్తున్నాడు. ఒకప్పుడు మనుషులు దగ్గరగా ఉండేవారు. డబ్బు తక్కువైనా ప్రేమ మాత్రం అపారం. నిజమైన బంధాలంటే పక్కింటివారు పిలిచి అన్నం పంచుకోవడం, స్నేహితులు భుజం మీద చెయ్యి వేసుకుని నవ్వడం. అప్పుడు తలుపులు కాదు, మనసులు తెరిచి ఉండేవి.
కాలం మారింది. నేటి నగరం మొబైల్ ఫోన్లలో మునిగిపోయిన మనుషులు, పక్కనే ఉన్నా మాట్లాడని కుటుంబ సభ్యులు.
ఇప్పుడు అన్నీ ఉన్నాయి, కాని మనిషి మాత్రం ఒంటరిగా మిగిలిపోయాడు. ఎంతసేపట్నుంచి చూస్తున్నాము వస్తాడేమోనని. ఫోన్ కూడా చేయట్లేదు. డబ్బు సంపాదించాం, కానీ అమ్మానాన్నలకు సమయం ఇవ్వలేకపోయాం. మాట్లాడాలి అనుకున్నప్పుడు పేరెంట్స్ మనతో లేరు. మనం మన పెద్దలను గౌరవించాలి మరియు వారి నుండి మంచి విషయాలు నేర్చుకోవాలి. మనుషులు శాశ్వతం కాదు. సమయం ఉన్నప్పుడే ప్రేమ చూపించాలి.
సూర్యాస్తమయం, నిశ్శబ్దంగా మారుతున్న ఆకాశం.
ఒక శకం ముగిసిపోతోంది. మళ్లీ రాని మనుషులు. వాళ్ళు వెళ్ళిపోయేలోపు వాళ్ళ విలువ తెలుసుకుందాం.
మనిషి విలువ వాడు లేనప్పుడు కాదు, ఉమ్, ఉన్నప్పుడే అర్థం చేసుకుంటే అదే నిజమైన జీవితం.